ఇప్పుడు లైవ్ లో ఇక్కడ ట్రైన్ వస్తూ ఉంది. మరి ఈ ట్రైన్ నుంచి ఒకటే దారి వెళ్ళాలంటే మరి ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మరి ఇట్లాంటి నేపథ్యంలోని ఓకే
తీ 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 మాట్లాడరా, మాట్లాడు.
నిజామాబాద్ రూరల్లోని డిచ్పల్లి మండల్ బీబీపూర్ గ్రామంలో ఉన్నాం. ప్రస్తుతం ఈ గ్రామం నుంచి కమలాపూర్, బీబీపూర్, అవసలతండ ఈ ఏరియాలోకి వెళ్ళాలంటే నేషనల్ హైవేకి దగ్గరలోనే ఒక రైల్వే ట్రాక్ ఉంటుంది. మరి ట్రాక్ దాటి నిత్యం ప్రజలు వాళ్ళ సొంత పనుల కోసం, వ్యవసాయ పనుల కోసం, ఇతర మార్కెట్ పనుల కోసం కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ప్రభుత్వ కార్యాలయకి వెళ్ళాలన్నా ఈ రైల్వే ట్రాక్ దాటి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. మరి ఈ రైల్వే ట్రాక్ గురించి చాలాసార్లు వినతులు, దరఖాస్తులు, ఫిర్యాదులు ప్రజలు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికి కూడా అధికారులు, నాయకులు అందరూ మారేది కానీ ఇక్కడ ఉన్న తండవాసుల జీవన పరిస్థితులు కానీ, విధానం కానీ, వీళ్ళకు అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ బ్రిడ్జి కానీ, పైనుంచి వెళ్ళే అవుట్పుట్ బ్రిడ్జి కానీ వేయకుండా ఇప్పటికి కూడా తాత్సారం చేస్తున్నారు అధికారులు. అటు రైల్వే అధికారులు అయితే ఏమి, ఇటు లోకల్ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, గవర్నమెంట్ ఎవరైనా బృందం కానీ చాలాసార్లు పరిశీలించడము, నివేదికలు పంపించడం అంటున్నారు. కానీ ఈ నివేదికలు ఎక్కడ కూడా కార్యరూపం దాల్చడం లేదు. మరియు దీని గురించి తండావాసులు ఇక్కడ ఉన్న నాలుగు తండాలు కూడా ముక్తకంఠంగా ఇది రైల్వే బ్రిడ్జి ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రజల ఆకాంక్ష. మరి ఇలా చిరకాల స్వప్నం ఎప్పుడు నెరవేరుతుంది అనేది తెలుసుకుందాం. అలాగే ఈ వర్షాకాలంలో ఆ ప్రజల కష్టాలను స్వయంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చిన్న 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 పిల్లలు కూడా స్కూల్లో స్కూల్ ఉంది ఇక్కడ.
చెప్పండి, ఏం పేరు, మీ పేరేంటి?
నా పేరు మేఘావత్ మహేందర్ అండి.
ఇక్కడ ఎట్లా అంటే మీరు రోడ్ దాటాలంటే ఏంటి పరిస్థితులు ఏంటి, రైల్వే ట్రాక్ దాటాలంటే?
ఇప్పుడు ఇప్పుడు పిల్లలు కూడా స్కూల్ పిల్లలు కూడా ఉన్నారు, బడి పిల్లలు. ఇక్కడ మోడల్ స్కూల్ ఉంది. ఇక పిల్లలు కూడా వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది ఇక్కడ.
ప్రైమరీ స్కూల్ కూడా ఉంది పక్కన.
ఇక.
ఇప్పుడు
అంటే స్కూల్.